హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి ఆరోగ్య రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి అదేనండి బీట్రూట్ కర్రీ. ఈ బీట్రూట్ కర్రీ తినడం వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఎక్స్పెషల్లీ మనకు బ్లడ్ అనేది చాలా ఇంక్రీజ్ కావడం జరుగుతుందండి. మరి అటువంటి బీట్రూట్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ముందుగా కొన్ని బీట్రూట్లను ఈ విధంగా తెచ్చుకున్నామండి మార్కెట్ నుంచి. ఇలా తెచ్చుకున్న బీట్రూట్ను ఒకసారి ఒక నీట్గా వాటర్ పోసేసుకొని శుభ్రంగా బాగా కడిగేసుకుందామండి. ముందుగానే ఈ విధంగా ఒకటికి రెండు సార్లు మొత్తాన్ని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే ఇది కోసినాక కడిగే అవకాశం ఉండదు కాబట్టి ముందుగానే కడుక్కోవాలండి. ఈ విధంగా మొత్తం కడిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఉన్న తోలుని మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసాను. అంతా కూడా చిన్నగా ఒక నైఫ్ తీసుకొని నిదానంగా మన చేయికి ఇబ్బంది కలగకుండా కొద్దిగా స్లోగా అయినా పర్లేదండి, మనం ఆవేశపడి చేయకూడదు. ఈ విధంగా మొత్తాన్ని కూడా గిరేసుకోవాలండి టోటల్గా రౌండ్గా. చూసారండి బీట్రూట్ అనేది ఎంత బాగుందో. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలండి మొత్తం. చూసారు కదండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయింది బీట్రూట్ అనేది. ఈ విధంగా మొత్తాన్ని కూడా తీసేసుకోవాలండి, చుట్టూ ఏమీ లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ వాటర్ పోసేసుకొని కడిగేసుకోవాలండి. ఎందుకంటే పైన మనం ఇందాక కత్తి తీసుకొని మొత్తం నీట్గా చేసినాం కదా, ఏమన్నా ఉంటే పోతుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసేసానండి. చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మనకు బీట్రూట్. ఇప్పుడు ఈ బీట్రూట్ని మనం చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవాలండి అన్నిటిని కూడా. మనమైతే మనం బీట్రూట్ని చిన్న చిన్నగా తురుముతున్నామండి. ఈ విధంగా మనం కొబ్బరి ఎట్లా తురుముతామో అట్లా తురుముతున్నామండి. అట్లా తురుముతే మనకి ఏమవుతుందంటే చాలా టేస్టీ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా, ఎందుకంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలా మనం చిన్న చిన్నగా కోయడం వల్ల ఓన్లీ రోటీ చపాతీలోకి అయితే కొద్దిగా బెటర్ అండి, రైస్లో కాంబినేషన్ సరిపోదండి. ఇలా తురిమినామనుకో రైస్కు, రోటీకి, చపాతీకి అన్నిటికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి బాబాయ్ గారు, మనం ఎంత చిన్నగా ఎంత చిన్నగా మనకు సేమ్ కొబ్బరి పొడి లాగా అయిపోయిందండి. సేమ్ కొబ్బరి పొడి ఎలా ఉంటుందో అలానే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అంతా కూడా తురిమేసుకోవాలండి. చూసారా అంటే ఎంత ఎర్రగా ఉందో. ఇది మనకు బ్లడ్ లేని వాళ్ళకి చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఆనియన్స్ను పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వెయిట్ చేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టమాటాలను కూడా యాడ్ చేయాలండి. టమాటాలను యాడ్ చేసినాక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా అటు ఇటు బాగా కలిపేసేయాలండి. కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. చూసారండి మనకు గోల్డెన్ కలర్లో కొద్దిగా వచ్చింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకును యాడ్ చేయాలండి. ఇలా జీలకర్ర కరివేపాకును యాడ్ చేసినాక ఒకసారి గంట తీసేసుకొని మళ్ళీ ఒక్కసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తోడుగా కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి.
తిరువాతనే మనకు కూరలాగా ఉండాలండి. అప్పుడే మనకు చాలా అంటే చాలా టేస్ట్. తిరువాత ఎంత బాగుంటే మనకి కర్రీ అంత బాగా టేస్ట్ వస్తుందండి. చూసారా అండి, తిరువాతనే మనకు కర్రీ లెక్క అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీ అండి. కొద్దిగా ఓపిక వేసుకుంటే ఇంట్లోనే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి, మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగానే తురిమి పెట్టుకున్న బీట్రూట్ను ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక గంటె తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. తిరువాతలో బీట్రూట్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం బీట్రూట్లో వాటర్ అస్సలు పోయకూడదండి, కొద్ది కూడా పోయకూడదండి. మన నూనెలోనే బాగా మగ్గేయాలండి. చాలా ఇట్లా మగ్గేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి అన్నం. అందుకే మనం ముందుగానే టమాటా వేసాం కదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం మూత మూసేసుకుందామండి. మనకి ఈ బీట్రూట్ తినడం వల్ల హీమోగ్లోబిన్ పెరుగుతుంది, శరీరానికి శక్తిని కూడా ఇస్తుందండి. గర్భిణీ స్త్రీలకు ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఒక్కసారి మనం మూత తీద్దామండి. చూసారండి మనకి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇలా ఉడికిన దానికి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. చెప్పాను కదండి, సాల్ట్ వేసుకోవడం వల్ల బాగా అంటే బాగా మగ్గుతుంది, త్వరగా మగ్గడం జరుగుతుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత కూర మొత్తాన్ని ఒకసారి గంట తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టుకోవాలండి. దానితో పాటు బీపీని కూడా కంట్రోల్ చేస్తుందండి, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది.
ఈ విధంగా మనకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ బీట్రూట్ వల్ల. ఎందుకంటే బీపీని, షుగర్ని కూడా కొన్ని కొన్ని టైంలో కంట్రోల్ చేస్తుందండి. హెల్త్కి ఇది చాలా అంటే చాలా మంచిదండి. ఇది ఎందుకంటే ఇది న్యాచురల్ కాబట్టి చాలా అంటే చాలా మంచిదండి. మనకి జెన్యున్గా మనం పండిస్తాం కాబట్టి దీంట్లో ఎటువంటి కల్తీ ఉండదండి. ఈ విధంగా ఒక్కసారి మనం మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకోవాలండి. మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అండి. ఎందుకంటే మనం బాగా వీటిని తురిమినాం కాబట్టి చిన్న చిన్నగా అయినాయండి. చాలా అంటే చాలా చిన్న కొబ్బరి పొడిలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా మసాలాని యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ వద్దండి. మసాలా ఎక్కువ వేసుకోవడం వల్ల మనం గ్యాస్ పట్టే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా చాలండి. ఈ విధంగా ఈ విధంగా కారం మసాలా వేసిన తర్వాత మనం గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారా అండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిదండి ఇది మన హెల్త్కు. ఈ విధంగా కారం మసాలా కూర పట్టుకునే విధంగా మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం మూత మూయాలండి. ఇలా మూత మూసినప్పుడు కారం అనేది కూర అంతా బాగా పట్టేసుకుంటుందండి. ఎందుకంటే మనం వాటర్ అనేది పోయలే కాబట్టి ఓన్లీ ఆయిల్లో మగ్గిస్తున్నామండి. ఆయిల్లో మగ్గిస్తున్నామంటే మనం ముందుగానే టమాటాలు కొన్ని వేసామండి. ఈ విధంగా బాగా మగ్గేయాలండి. ఇప్పుడు ఒక్కసారి మూత చూస్తే మనకు కూర ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. టమాటా వల్ల ఎక్కడన్నా నీరు ఉంటే ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల గ్రేవీ అనేది మనకు ఇంకా చాలా అంటే చాలా చిక్కగా వస్తుందండి. మనకి ఎక్కడ కూడా గ్రేవీ లేదండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తురమడం వల్ల మనకు రైస్లోకి చాలా అంటే బాగుంటుందండి. మనం కొద్ది కొద్ది ముక్కలు ముక్కలు కోయడం అంటే ఓన్లీ రోటీ చపాతీలోకి బాగుంటుంది. ఇట్లా తురిమినప్పుడు ఆ రైస్లోకి రోటీలోకి, చపాతీలోకి, అన్ని కాంబినేషన్లు చాలా అంటే చాలా సూపర్ ఉంటాయండి. చూసారు కదండి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇట్లా మనం తురిమి చేసుకుంటే చాలా అంటే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చూసారు కదండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి బాబాయ్ గారు, పిన్ని గారు. చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో వచ్చింది. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe me, please subscribe.